Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నిజామాబాద్ స్పెషల్ పాల కడాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. pala kadalu పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. అండ్ అలానే ఇంట్లో ఎటువంటి శుభకార్యం చేసుకున్నా మొట్టమొదటగా అయితే ఈ pala kadalu వంటకంతోనే స్టార్ట్ చేస్తారండి మా సైడ్ అయితే. మరి మీ సైడ్ వీటిని ఎలా పిలుస్తారో కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే కొంతమంది అయితే వీటిని పొంగడాలని కూడా పిలుస్తూ ఉంటారు. వీటిని చూస్తుంటేనే తెలుస్తుంది కదండి, పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు మెజర్మెంట్ కప్తో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. అండ్ అలానే హాఫ్ కప్పు బియ్యం పిండి అండి. 60 గ్రాముల గోధుమ పిండి, 30 గ్రాముల బియ్యం పిండి తీసుకున్నానండి. అండ్ అలానే హాఫ్ కప్పు షుగర్ అండి. మనం గోధుమ పిండి దేంతో తీసుకున్నామో దాంతోనే హాఫ్ కప్ తీసుకున్నాను. కొంచెం సాల్టు, అలానే కొంచెం యాలకుల పొడి అండి, మంచి ఫ్లేవర్ కోసం. ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా విస్కర్తో మనం ఈ పిండి అంతా కూడా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలండి, మరీ వేడిగా ఉండకూడదు పాలు. కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ చిక్కగా కూడా ఉండకూడదండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో వీడియోలో చూడండి. పాలు అన్నీ ఇన్ని అని కొలత అయితే ఏమీ లేదండి. మనకి ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని వేసుకోవచ్చండి. కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేయాలి. పచ్చి పాలు వేస్తే కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి, వెంటనే పాడైపోతాయి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత మూత పెట్టి 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. 15 నిమిషాల తర్వాత చూస్తే పిండి ఇంకొంచెం పల్చగా అవుతుందండి. ఎందుకంటే షుగర్ నానింది కాబట్టి షుగర్ కూడా కొంచెం రిలీజ్ అయ్యి పల్చగా అయ్యిందండి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా గీత గీస్తే మనకి లైన్ కనిపించాలండి, ఆ విధంగా అవ్వాలి. అవిన తర్వాత ఇంకా ఎక్కడైనా ఉండలు ఉన్నాయేమో పిండిలో ఇంకొకసారి ఇలా గుంట గరిటె ఉంటుంది కదండి, చారు కట్ట వేసుకుంటాం కదా, అలాంటి గరిటెతో మనం బాగా కలుపుకుంటే ఇంకా ఎక్కడైనా ఉండలు ఉంటే పోతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అనేది మరీ హీట్గా ఉండకూడదు, అలానే లో హీట్లో కూడా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని అయితే మనం ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. పిండి వేసుకునేటప్పుడు ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. వేళ్ళతో మనం ఆ కారుతున్న చుక్కల్ని క్లీన్ చేసుకొని అప్పుడు వేసుకోవాలి. లేదంటే ఆయిల్ నిండా పడిపోయి చిరాగ్గా అయిపోతుందండి ఆయిల్ మొత్తం. ఇలా సింపుల్గా ఒకటి ఒకటి వేసేసుకోండి. నేను ఇక్కడైతే రెండే వేసుకున్నాను.
ఇంకొకటి కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ రెండే వేసాను. చూడండి, మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా అవి పొంగుతూ ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. అలానే మంచి కలర్ వచ్చిన తర్వాత అటు ఇటు టర్న్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత మంచి గోల్డెన్ కలర్ వచ్చినాయో. నేను ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదండి. ఈ pala kadalu చాలా బాగా వచ్చినాయి. టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటున్నానండి. మీరు కూడా పిల్లలకి ఎప్పుడైనా స్వీట్ అడిగితే ఇలాంటి స్వీట్ని ఒక 2 నిమిషాల్లో చేసి ఇచ్చారనుకోండి, హెల్త్కి చాలా మంచిది. అండ్ అలానే చేయటం ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. పిండిలు గట్రా నానబెట్టే పని లేకుండా హెల్తీగా చేసి ఇచ్చేయచ్చు. ఇక్కడ నేను ఇదే విధంగా మిగతావి కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను 3 వేసుకున్నాను. మీరు తీసుకునే ప్యాన్ సైజుని బట్టి వేసుకోండి. మరీ ఎక్కువ వేసేసుకుంటే ఒకవేళ అంటుకునే ప్రమాదం ఉంటుంది కాబట్టి నేను 3, 2 అలా వేసుకున్నానండి. వీటిని కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకున్నాను. చూసారు కదా, ఇలా మనకి మంచి కలర్ వస్తేనే pala kadalu అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching our channel.